నమస్తే, welcome to four news. నేను మీ శ్రీలత. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై ఏపీ టీడీపీ నేత బుద్దా వెంకన్న ఫైర్ అయ్యారు. ఆఖరికి ఏపీకి పెట్టుబడులు వస్తున్నాయి, తెలంగాణకు రావడం లేదంటూ కేటీఆర్ పెట్టిన ట్వీట్ పై బుద్దా వెంకన్న ఘాటుగా స్పందించారు. మీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడానికి ముఖ్య కారణం చంద్రబాబుపై మీరు వెకిలిగా మాట్లాడడమేనని బుద్దా ఎద్దేవా చేశారు. చంద్రబాబును అక్రమ కేసులో అరెస్టు చేసిన సందర్భంలో ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో నిరసన చేసుకోండి అని ఒకే ఒక్క మాటతో కుప్పకూలిపోయిందని అన్నారు. మీ తండ్రి కేసీఆర్ ఒకసారి చంద్రబాబుకు హిందీ భాష రాదు, ఇంగ్లీష్ భాష రాదు అని మాట్లాడాడని అన్నారు. చంద్రబాబు దెబ్బ ఎలా ఉంటుందో ఫామ్ హౌస్ లో కూర్చున్న మీ నాన్నను అడుగు అని అన్నారు. పెట్టుబడుల విషయంలో మాట్లాడుతూ ఆఖరికి ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడావు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ఏమిటి? ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ ఉంది, అది చంద్రబాబు నాయుడు ప్రేరణ అని అన్నారు. మీ నోటిదూల వల్ల ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నావని బుద్దా ఫైర్ అయ్యారు.
నీ పార్టీ తుడిచిపెట్టుకుపోవడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఎక్కిలిగా మాట్లాడడమే కేటీఆర్. ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో చేసుకోండి అని ఒకే ఒక్క మాటకి నీ ప్రభుత్వం కుప్ప కూలిపోయింది. అలాగే నీ తండ్రి ఒకసారి చంద్రబాబు నాయుడికి హిందీ భాష రాదు, ఇంగ్లీష్ బాగా రాదు అని మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు కటౌట్ చాలు, భారతదేశం కాదు ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి కటౌట్ చాలు. మొన్న పెట్టుబడుల గురించి మాట్లాడుతూ నువ్వు ఆఖరికి ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చినాయి కానీ ఇక్కడ రాలేదన్నావు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ఏంటి? ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ ఉంది, అది చంద్రబాబు గారి స్టామినా. నీ నోటిదోల వల్ల ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నావు. మళ్ళీ ఇప్పుడు ఆఖరికి ఆంధ్రప్రదేశ్ అని ఇక నీ జీవితంలో ప్రభుత్వం రాకుండా చేసుకునేలాగా ఉన్నావు.